క్రైస్తవుడు ఏ విధంగా మాట్లాడాలి అనేది మనము తెలుసుకుందాము. క్రైస్తవుడు అపొస్తలుల కార్యంలో 26వ అధ్యాయం 25వ వచనంలో చూసినట్లయితే సత్యమును అదేవిధంగా స్వస్థ బుద్ధి కల మాటలు క్రైస్తవుడు మాట్లాడాలి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా సత్యమునే మాట్లాడాలి, అదేవిధంగా స్వస్థ బుద్ధి కలిగినటువంటి మాటలను మాత్రమే మాట్లాడాలి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా సత్యము మాత్రమే మాట్లాడాలి. సత్యము మనల్ని సర్వసత్యములోకి నడిపించగలుగుతుంది. అదేవిధంగా మనము రోమా పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం కూడా చూసినట్లయితే వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని వాక్యము మనకి వివరిస్తుంది. క్రీస్తును గూర్చినటువంటి మాటలు మాత్రమే క్రైస్తవుడు మాట్లాడాలి. వినుట వలన విశ్వాసం అనేది కలుగుతుంది. ఇక వినుట వలన క్రీస్తును గూర్చిన మాట వలన కలుగుతుంది. కనుక మనము నిత్యము కూడా క్రీస్తును గూర్చినటువంటి మాటలు మాత్రమే మాట్లాడేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం చూసినట్లయితే, సహోదరులారా మీరందరూ ఏకభావంతో మాటలాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలనని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఏకభావంతో కూడినటువంటి మాటలు మాత్రమే క్రైస్తవులు మాట్లాడాలి. కక్షలు లేక ఏక మనసుతో ఏక తాత్పర్యము కలిగి మనము మాట్లాడవలసిన వారమై ఉంటున్నాము. ఏకభావంతో ఏక తాత్పర్యంతో ఏక మనసుతో మనము మాట్లాడాలి. క్రైస్తవులము కేవలము ఏకభావంతో మాత్రమే మాట్లాడాలి. అదేవిధంగా మనము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం చూసినట్లయితే, ఓ కొరింథీయులారా, అరమర లేకుండా మీతో మాట్లాడుచున్నాను, నా హృదయము విశాలపరచబడి ఉన్నది అని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నాడు, కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నాడు. అరమరక లేని మాటలు మాట్లాడాలని పౌలు ఇక్కడ బోధిస్తున్నాడు. అరమరకలు లేనటువంటి మాటలు మాత్రమే క్రైస్తవుడు మాట్లాడాలి. అదేవిధంగా మనము రెండవ కొరింథీయులు 12వ అధ్యాయము 19వ వచనం కూడా చూసినట్లయితే, దేవుని యొదుటనే క్రీస్తు యేసునందు మాట్లాడుచున్నాను, ప్రియులారా మీ క్షేమాభివృద్ధి కొరకు ఇవన్నీ కూడా చెప్పుచున్నాను అంటున్నాడు. సంఘ క్షేమాభివృద్ధి కొరకు మాత్రమే క్రైస్తవుడు మాట్లాడాలి. క్షేమాభివృద్ధికి సంబంధించినటువంటి మాటలు మాత్రమే క్రైస్తవుడు మాట్లాడాలి. ప్రతి క్రైస్తవుడు కూడా ఇలాంటి మాటలు మాత్రమే మాట్లాడేటువంటి వారంగా ఉండాలి. సత్యమును స్వస్థ బుద్ధి కలిగినటువంటి మాటలు, క్రీస్తును గూర్చిన మాటలు, ఏకభావంతో కూడిన మాటలు, అరమరక లేని మాటలు, సంఘ క్షేమాభివృద్ధి మాటలు మాట్లాడే వారంగా ఉందాము. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్.